భీష్మ ఏకాదశి సందర్భంగా పెద్దాపురం మండలం తిరుపతి గ్రామంలో ఉన్న శ్రీ శృంగార వల్లభ స్వామి దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. శ్రీ శృంగార పల్లవ స్వామి దర్శనానికి ఉదయం నుండి గోవిందా గోవిందా అంటూ క్యూ లైన్లో భక్తులు వేచి చూశారు. అనంతరం ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. దర్శనం అనంతరం ఆలయ సిబ్బంది తీర్థ ప్రసాదాలతో పాటు ఉచిత అన్నదానాన్ని కల్పించారు.
అలా చేసేస్తాను, తీసేసుకోండి. ఆ. అయిపోయింది అయిపోయింది. శ్రీ గురుభ్యో నమః. శ్రీభూ సమేత శ్రీ శృంగారవల్లభ స్వామివారి దేవాలయము పెద్దాపురం మండలం, కాకినాడ జిల్లాలో ఒక మారుమూల ఉన్నటువంటి చిన్న గ్రామంలో స్వామివారు చక్కనటువంటి దివ్యమైనటువంటి శంకు చక్ర గదాపద్మములు వారు చిరునవ్వుతో దర్శనమిచ్చినటువంటి ఆ శృంగారవల్లభ స్వామి వారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని కనులారా చూసి మనసారా తరించి ఈరోజు మాఘమాసం సందర్భంలో రెండో శనివారంగా ఏకాదశి సందర్భంగా ఈ రోజు నాడు స్వామివారి ప్రత్యేక అలంకారంతో ఎంతో శోభాయమానంగా ఆ శంకు చక్ర గదాపద్మముల వారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని కనులారా చూసి మనసారా తరించి స్వామి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః.